ఒక పువ్వు మీరు ఆలోచించండి, ఒక పువ్వు ఉదయకాలంలో ఒక పువ్వు పూసినప్పుడు ఆ పువ్వుకు తెలియదు నేను పెళ్లిలో ఉంటానా, సంతోషకరమైన ఆ సమూహంలో ఉంటానా, లేకపోతే సమాధిపై ఉంటానా అని ఒక పువ్వుకి తెలీదు. అది పువ్వు పుష్పించగానే లేకపోతే మార్కెట్లో వెళ్ళి కొనగానే ఎందుకు కొంటున్నారో పువ్వుకు తెలియదు. ఆ పువ్వు ఆ రోజు పెళ్లిలో వాడబడుతుందా, సమాధిలో వాడబడుతుందా అనేది పువ్వుకు తెలియదు. మన జీవితాలు కూడా అలాంటివి. మన జీవితాల్లో కూడా మనకి కూడా తెలియదు మనం ఎలాంటి వారంగా మనం బ్రతుకుతాము అనేది మనకు కూడా తెలియదు. కానీ మన జీవితాల్లో ఒక నూతన ఆలోచన కలిగి దేవుడిపై మనం కేంద్రితమై జీవిస్తే దేవుడు ఎంత గొప్ప రీతిలో మనం ఆశీర్వదిస్తాడు. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఏదో పెద్ద సైన్యం వచ్చినట్టు కాదు, సైన్యం రాలేదే. ఇక్కడ మనం గమనిస్తే ఒక్క వ్యక్తి, ఒక తల్లి, ఒక తండ్రి, ఒక తల్లి, ఒక తండ్రి, వారికున్న ఆలోచన విధానాన్ని, వారికున్న విశ్వాసాన్ని, వారికున్న పట్టుదలని బట్టి వారి జీవితాల్లో అనుకున్నది వారి జీవితాల్లో సాధించే విధంగా. ఈరోజు నేను నా జీవితాలు చాలామంది అనుకోవచ్చు, బ్రదర్ ఎంత ప్రార్థించాం గత సంవత్సరం, ఉపవాస ప్రార్థనలు చేసాం, కన్నీటి ప్రార్థన చేసాం, విజ్ఞాపన ప్రార్థన చేసాం, కానీ మా జీవితాల్లో నెరవేరలేదు, ఎందుకు ఆలస్యమవుతున్నాయా అనే ప్రశ్నలు చాలామంది జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ మీరు ఆలోచించాలి, మన ప్రార్థనలు ఆలస్యమయ్యాయి అనే టెన్షన్లో ఉండి అనే ఫిర్యాదులలో మనం బ్రతుకుతున్నాం. కానీ మనం చేసిన తప్పులకి శిక్ష మాత్రం దేవుడు వెంటనే ఇవ్వట్లేదే. చేసిన తప్పులకి మాత్రం దేవుడు వెంటనే శిక్ష ఇవ్వట్లేదు. కానీ మనం ఎలా బ్రతికినా మనం చేసే ప్రార్థనలు మాత్రం వెంటనే మన జీవితాల్లో జవాబు రావాలనే ఆలోచనలో మనం జీవిస్తున్నాం. ఒకప్పుడు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు వేయాలి, అక్కడి నుంచి ఏటీఎం వచ్చాయి, ఏటీఎంలో డబ్బులు వేయొచ్చు. ఇప్పుడు మన జీవితాల్లో ఫోన్పే, గూగుల్ పేలు వచ్చాయి, ఇప్పుడు ఈ విధంగా వెళ్ళొచ్చు. మన జీవితాల్లో తరము మారుతుంది, అభివృద్ధి వస్తుంది, టెక్నాలజీ పెరుగుతుంది, అన్నీ పెరుగుతున్నాయి. కానీ మనిషి విశ్వాస జీవితంలో నూతన ఆలోచనలతో దేవుడిని ఆశ్చర్యపడే విధంగా మన జీవితాలు ఉన్నాయా అనేది ఆలోచించాలి. రక్తస్రావం కలిగిన స్త్రీ చూపెట్టిన విశ్వాసం, తనకు కలిగిన ఆలోచన, దేవుడి యొక్క ఆ బట్ట యొక్క అంచును ముట్టుకుంటే సరిపోతుంది, నాకు స్వస్థత కలుగుతుందని యేసయ్య ఆశ్చర్యపోయారు. యేసయ్య ఆశ్చర్యపోయారు. అక్కడ శతాధిపతి చూపెట్టిన విశ్వాసాన్ని బట్టి, ఆయన కలిగిన ఒక ఆలోచనని బట్టి, అయ్యా మీరు వచ్చే అవసరం లేదు, మీరు ఇక్కడి నుంచి ఆదేశించండి, అక్కడ కార్యం జరుగుతుంది. అంత గొప్ప ఆలోచన, అంత గొప్ప విశ్వాసం ఈ నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టేటప్పుడు మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా? అదే పాత జీవితాన్ని, ఇంకా కంపుబడిపోయి ఉన్న పాత జీవితాన్ని జేబులో పెట్టుకొని, హృదయంలో పెట్టుకొని మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. అందుకే దేవుడు అంటున్నాం అంత, ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో, ఏవైతే నీ జీవితంలో పవిత్రమైన వాటిని ధ్యానించండి. Fix your thoughts on them, not on humans, not on humans. ఈ లోకంలో మీరు గమనించండి, ప్రతిదానికి ఎక్స్పైరీ డేట్ ఉంది, ప్రతిదానికి ఎక్స్పైరీ, ఎప్పుడొకప్పుడు ఏదో ఒకటి ఎక్స్పైర్ కావాల్సిందే. కానీ దేవుడిచ్చిన రక్షణ మాత్రం నిరంతరం ఉంటుంది. ఆ నిరంతరంగా ఉండే రక్షణని హద్దుకొని జీవించి నూతన తలంపుతో, నూతన ఆలోచనలతో మనం జీవిస్తే దేవుడి నూతన సంవత్సరంలో మీ జీవితాల్లో నూతన కార్యాలు చెయ్యునుగాక.
మీ జీవితాల్లో గత సంవత్సరం అయితే దేని కొరకైతే బలంగా ప్రార్థించారో, ఏ కుటుంబం కొరకైతే ఒక రిస్పా చేసిన తల్లి చేసిన ప్రార్థన, తల్లికి కలిగిన ఆ పట్టుదల వలె మీరు కూడా దేని కొరకైతే బలంగా పట్టుదలతో ప్రార్థన చేశారు, 2025 సంవత్సరంలో దేవుడు అవి ఆలకించి అంగీకరించునుగాక. మీ జీవితాల్లో యోనాదాబు అనే వ్యక్తి చెప్పిన ఒక్క మాట అక్కడ రికాబైట్స్ అందరూ వారు వెంబడించి ఏ విధంగా ఒక సాక్షిగా నిలబెట్టారు. మీరు 35వ అధ్యాయం చదవండి, యిర్మీయా గ్రంథం. మీరు ఆలోచిస్తే దేవుడే ఒక పరీక్ష పెట్టారు. నువ్వు వెళ్ళు ప్రవక్త, నువ్వు వెళ్ళు, యోనాదాబుకున్న సంతానం దగ్గరికి వెళ్ళు, వారికి నువ్వు వెళ్ళి ద్రాక్షరసం నువ్వు ఆఫర్ చేయి. నువ్వు ఆఫర్ చేసినప్పుడు వారి జవాబును విను, అప్పుడు నువ్వు రా నా దగ్గరికి అని. 13వ వచనంలో మీరు గమనిస్తే అక్కడ అన్నమాట, వారికి ఏమి చేసినా వారు నిరాకరించారు. నేనెంత మందిని పంపించినా మీరు మాత్రం నా ఆజ్ఞని వినట్లేదు. ఈరోజు దేవుడు అంటున్న మాట, ఏ విధంగా అయితే యోనాదాబు సంతానం సాక్ష్యం కలిగి జీవించారు, ఒక్క వ్యక్తి చేసిన పనిని బట్టి అక్కడున్న సంతానమంతా ఒక సాక్షిగా జీవించారు. మీ కుటుంబంలో, మీ సంఘంలో, మీ వైవాహిక జీవితంలో మీ ఒక్కరిని బట్టి నూతన సంవత్సరంలో మీ కుటుంబాన్ని దేవుడు సాక్షిగా మార్చునుగాక. ఆమేన్.